Hi guys, welcome to our channel Keshavanatha DJ sound suppliers KDS. ఈరోజు మనము హనుమాన్ జయంతి ర్యాలీ కోసం దాన్ని డెమో టెస్ట్ చేయబోతున్నాము. మామూలుగా ఏంటంటే మనము మన షాపు దేవుడి సహకారంతో చాలా బాగా నడుస్తుంది కాబట్టి మనము హనుమాన్ జయంతి ర్యాలీకి మన తరఫున KDS sounds తరఫున ఫ్రీగా ర్యాలీ చేద్దామని ఒక నిర్ణయంతో, మా ఇంట్రెస్ట్తోని, మా సంతోషంతో ఆనందంగా ఒక ర్యాలీ దేవుడి కోసం చేద్దామని చెప్పేసి మేము రెడీ అయ్యాము. దీంట్లో మేము బేస్లలో వచ్చేసి మన KDS బ్రాండ్కి సంబంధించిన 18 ఇంచెస్ స్పీకర్లు, అట్లాగే టాప్లలో టర్బోసోనిక్ న్యూడియం స్పీకర్లు మరియు టర్బోసోనిక్ న్యూడియం హెచ్ఎఫ్లు వేసి దీన్ని డెమో చేయబోతున్నాము. ఈ డెమో ఎంతవరకు సక్సెస్ అవుతుంది అన్నది ఆ రోజుకు ర్యాలీ రోజు చూద్దాము. కాకపోతే ఈ రోజు మట్టుకు మేము 110% సక్సెస్ కోసం దీన్ని రెడీ చేశాము. ఓకే, దీన్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆల్రెడీ మనము కనెక్షన్స్ ఆల్రెడీ కంప్లీట్ క్లియర్ అయినాయి. అంటే మామూలుగా ఏంటంటే కొత్త క్యాబినెట్లు కాబట్టి ఇంకా బ్యాక్ సైడ్ ప్లేట్లు వీటిలేమో సరిగా ఫిట్ చేయలేము. కానీ మనం డెమో కోసమే కాబట్టి ఇదంతా ఒకసారి చెక్ చేసుకుందామనే ఆలోచనతో ఇదంతా చేశాము. ఇక్కడ యాంపులు అవి వగేరా టోటల్గా అన్నీ పెట్టినాము. ఇది మన గోదాము. ఈ గోదాంలో అన్ని టోటల్ ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయి, ప్రతిదీ కూడా. ఓకేనా గైస్, let's start చేసుకుందాం. ఒకసారి స్టార్ట్ చేసి సౌండ్ చూద్దాం మేము, మాతో పాటు మీరు కూడా. గైస్, ఇతను మా ఆపరేటర్, టోటల్ పేరు శ్రావణ్. చాలా సంవత్సరాల నుంచి రెగ్యులర్గా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఏ ప్రోగ్రాంలో కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇప్పటిదాకా మాకు ఘన విజయంగా నడిపించిండు. అతని చేత్తోనే స్టార్ట్ చేయబోతున్నాము.
ఫ్రెండ్ చూశారుగా మన డెమో. మామూలుగా ఏంటంటే మనము అవుట్డోర్ పోకుండా ఇంటి దగ్గరనే పెట్టాము కాబట్టి, అంటే మామూలుగా జనరేటర్ని తీసుకోవడం చేయడము అది కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంటి దగ్గరనే పెట్టాము. దాంట్లో నుంచి మన సౌండ్లో నుంచి వచ్చే బేస్కి కానీ టాప్కి కానీ గల్లీ వాళ్ళందరూ అబ్జెక్షన్ చేయడం వల్ల తొందరగానే ముగించడం జరిగింది. సారీ గైస్, ఇది మనము దీన్ని కంటిన్యూస్గా రేపు కానీ లేదా ఎల్లుండి కానీ మనం అవుట్డోర్కి తీసుకెళ్తున్నాము. అక్కడ ఎక్కువసేపు చేసి మంచి వీడియోను మీకు అప్లోడ్ చేయడానికి మేము సిద్ధము. అలాగే మన షాప్లో ఓన్లీ సేల్సే కాకుండా amplifier repair, speaker repair, total A to Z అన్నీ కూడా సర్వీస్ కూడా ఉంది. కాబట్టి వన్స్ విజిట్ our shop, మీకు అన్ని రకాలుగా కూడా మనం మంచి సర్వీస్ చేయడానికి 24/7 మేము సిద్ధంగా ఉన్నాము. ఓకేనా గైస్? మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిగిలింది నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.